jai sriram. ayodhya లోని ramamandhirంలో ramlalla విగ్రహం ప్రతిష్టాపన జరుగుతుంది, అందరికీ తెలిసిందే. దానికి మరికొద్ది గంటలు మాత్రమే సమయం ఉంది. ఈ సమయంలో ప్రాణప్రతిష్టకు ముందు ప్రధానమంత్రి శ్రీ narendra modi భారతదేశంలోని దేవాలయాలను సందర్శిస్తున్నారు. అందులో భాగంగా 2 రోజుల పర్యటన నిమిత్తం శనివారం తమిళనాడుకు వచ్చారు. ఈ క్రమంలో తొలి రోజు కొన్ని ఆలయాలు సందర్శించారు. ఆదివారం అరిచల్ మునై పాయింట్ సందర్శించడానికి వచ్చారు. ayodhya ప్రాణప్రతిష్ఠ వేడుకకు ప్రధానమంత్రి Modi తమిళనాడులో పర్యటిస్తున్నారు. అందులో భాగంగానే రామేశ్వరంలోని అరుల్మిగు రామనాథస్వామి ఆలయాన్ని సందర్శించారు. రుద్రాక్షమాల ధరించి అగ్నితీర్థం బీచ్లో పవిత్ర స్నానం చేశారు. దీనికి సంబంధించిన ఫోటోల్ని ఆయన ఎక్స్ వేదికగా షేర్ చేశారు. అందులో కొన్ని మాటలు రాశారు. ఆలయంలోని ప్రతి భాగంలో కాలాతీత భక్తి ఉంది అని ట్వీట్ చేశారు. అంతకుముందు ఉదయం ధనుష్కోడి సమీపంలోని రామసేతు నిర్మించిన ప్రదేశం అరిచల్ మునైని సందర్శించారు. ఇక్కడే త్రేతాయుగం నాడు రామసేతు ప్రారంభమవుతుంది. మునై పాయింట్ నుంచి దర్శించిన తర్వాత శ్రీ కోదండరామస్వామి ఆలయంలో పూజలు చేశారు. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఎక్స్ వేదికగా షేర్ చేశారు. ఉత్తరప్రదేశ్లో ayodhya లో ప్రాణప్రతిష్ఠకు 11 రోజుల ముందు నుంచి Modi దీక్ష చేస్తున్న సంగతి తెలిసిందే. నేలపైనే పడుకుంటూ కొబ్బరి నీరు సేవిస్తూ ఉపవాస దీక్ష చేస్తున్నారు. ఆలయాలను సందర్శిస్తున్నారు. ఇందులో భాగంగానే తమిళనాడు Modi ఆధ్యాత్మిక యాత్ర చేస్తున్నారు. నిజంగా ఒక దేశ ప్రధాని ఒక ramamandhir నిర్మాణం కోసం నేల మీదే పడుకొని 11 రోజులుగా ఉపవాస దీక్ష చేస్తూ కేవలం కొబ్బరి నీరు మాత్రమే సేవిస్తూ ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతికి, అభ్యున్నతికి ఒక వేదికగా నిలుస్తున్నారు. భారతదేశ విధానమే విజ్ఞానికత, వైజ్ఞానికత. అందులో భాగంగా నేడు ప్రధానమంత్రి Modi 2024 ఎలక్షన్స్లో భాగంగా ఈ విధంగా ప్రచారం చేస్తున్నారని కొన్ని పార్టీల వారు విమర్శిస్తున్నారు. కానీ ఇది ఒక ఎమోషన్తో కూడుకున్నది. భారతదేశం యొక్క ఎమోషన్ అంటే రామాయణ మహాభారతాలు. ఆ ఎమోషన్లో ayodhya లాంటి నగరంలో తిరిగి ramamandhir నిర్మాణం జరగటం, ramlalla విగ్రహం ప్రతిష్టాపన జరగటం అనేది కోట్లాది మంది భారతీయుల కల. ఆ కల నిజం నెరవేరుతున్నందుకు నిజంగా కోట్లాది మంది, 150 కోట్ల మంది భారతీయులు కూడా. కాసేపు ఎన్నికలు, ఓట్లు ఈ సంగతి పక్కన పెడదాం. ఒక ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి ఒక సాధారణ మనిషిలా ఇన్ని సేవలు భగవంతుని కోసం చేయడం నిజంగా చాలా అరుదు. అందులో ప్రధానమంత్రి Modi ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అందుకే అపజయం ఎరుగని నాయకుడిగా ఇన్ని సంవత్సరాల నుంచి ఒక ముఖ్యమంత్రిగా గుజరాత్కు పనిచేసిన, ఒక ప్రధానమంత్రిగా 2 పర్యాయాలు కంప్లీట్ చేసుకొని దాదాపు 10 సంవత్సరాలు గడిచి మళ్ళీ మరొకసారి 2024 ఎలక్షన్స్ ద్వారా ప్రధానమంత్రి అభ్యర్థిత్వానికి పోటీ పడటం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. నాకైతే ఎటువంటి సందేహం కనిపించట్లేదు. ayodhya లో రామ మందిరం నిర్మాణం, ramlalla విగ్రహం ప్రతిష్టాపన తర్వాత Modi కి BJP కి ఉండే బలం, బలగం, ప్రతిష్ట అంబరాన్ని తాకిందని చెప్పుకోవచ్చు. రాబోయే 24 ఎలక్షన్స్లో ఎన్నాళ్ళో లేదు, కేవలం 2-3 నెలలు మాత్రమే ఉంది. loksabha ఎలక్షన్స్లో దుమ్ము దుమ్ము లేపుతుంది అని అనుకుంటున్నాం BJP. ఉత్తరాదిన, దక్షిణాదిన కూడా ఒక రేంజ్లో సీట్స్ అయితే తెచ్చుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఉత్తరాది అంతా కూడా ఊపేస్తుంది. దక్షిణాది రాష్ట్రాల్లో తమిళనాడు కానివ్వండి, కేరళ కానీ, కొన్ని వాటిల్లో కర్ణాటక ఉపయోగపడటానికి చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ విగ్రహ ప్రతిష్టాపన ఎత్తుకునే దేశం గర్వించదగ్గ స్థాయికి BJP ప్రభుత్వం ఈ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని తీసుకొని విజయవంతంగా పూర్తి చేయగలిగింది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దేశంలో సర్వమానవ సౌభ్రాతృత్వం, సమానత్వం కూడా ఉండాలి, రావాలి. అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని జాతులు ఒక్కటిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ సమానులే. ఈ దేశం సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య దేశం కాబట్టి ప్రతి ఒక్కరూ సమానులే. కంటెంట్ నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీటితో పాటు ఎండ్ కార్డ్స్లో కొన్ని ప్లేలిస్ట్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూడండి, చెక్ చేయండి. వాటిని కూడా దయచేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. Thank you.